ఆషాఢమాసం అమావాస్య రోజు చేయకూడని పనులు ఏవి? చేయవలసిన పనులు ఏవి? పూర్వీకుల ఆశీర్వాదం కోసం ఏమి చేయాలి? హిందువులు ముఖ్యంగా భావించే తిథులలో అమావాస్య ఒకటి. త్వరలో ఆషాఢ అమావాస్య రాబోతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆషాఢ అమావాస్య చాలా ముఖ్యమైన తిథి. ఈ సంవత్సరం జూలై ఐదవ తేదీన ఉదయం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆషాఢ అమావాస్య వస్తుంది. ఇది మరుసటి రోజు జూలై ఆరవ తేదీ శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. త్వరలో ఆషాఢ అమావాస్య. అయితే జూలై ఐదవ తేదీన ఉదయం అమావాస్య ఉంది కాబట్టి జూలై ఐదవ తేదీనే ఆషాఢ అమావాస్యను జరుపుకుంటాం. అయితే ఆషాఢ అమావాస్య నాడు పాటించాల్సిన అనేక నియమాలు ఉన్నాయి. ఇక ఆషాఢ అమావాస్య నాడు కొన్ని చేయవలసిన పనులు ఉన్నాయి, అలాగే చేయకూడని పనులు కూడా ఉన్నాయి. ఆషాఢ అమావాస్య నాడు చేయాల్సింది ఇదే. ఆషాఢ అమావాస్య రోజు ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణాలు ఇస్తే, పూర్వీకుల పేరుతో దాన ధర్మాలు చేస్తే మంచి జరుగుతుంది. అంతేకాదు, ఆషాఢ అమావాస్య నాడు అశ్వత్థ వృక్షం కింద ఆవ నూనెతో దీపం వెలిగిస్తే కూడా మంచి జరుగుతుంది. ఇక ఆషాఢ అమావాస్య రోజు ఉప్పు, పంచదార, బియ్యం పిండి దానం చేస్తే మంచి జరుగుతుంది. పేదలకు పూర్వీకులకు పేరు మీద అన్నదానం చేసినా ఫలితం ఉంటుంది. పూర్వీకుల ఆశీస్సుల కోసం ఇవి చేయండి. అంతేకాదు, ఈరోజు కాకులకు, పక్షులకు, కుక్కలకు ఆహారం పెట్టాలి. రావి చెట్టుకు గాని మర్రి చెట్టుకు గాని నీరు పోయాలి. అమావాస్య నాడు మధ్యాహ్నం పితృదేవతలకు ధూపం సమర్పించాలి. ఇలా చేస్తే పితృదేవతలు దీవించి వెళ్తారు. అత్యంత భక్తిభావంతో పితృదేవతలను స్మరించుకోవాలి. ఆషాఢ అమావాస్య నాడు చేయకూడని పనులు ఇవే. ఆషాఢ అమావాస్య రోజు చేయకూడని పనులు కూడా ఉన్నాయి. ఎవరైనా పొరపాటున ఆషాఢ అమావాస్య రోజు ఈ పనులు చేస్తే వారికి కొత్త సమస్యలు వచ్చి పడతాయి. అసలు ఆషాఢ అమావాస్య రోజు చేయకూడని పనుల విషయానికి వస్తే పొరపాటున కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకూడదు. ఇంటికి సాయం కోసం ఎవరు వచ్చినా వారిని ఖాళీ చేతులతో పంపకూడదు. ఈ రోజు మద్యం సేవించడం, మాంసాన్ని తినడం మానుకోవాలి. ఆషాఢ అమావాస్య నాడు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఎవరితోనూ పొరపాటును కూడా గొడవలు పడకూడదు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Press the bell icon for more update.